బీఆర్ఎస్ భవన్లో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
ఇక మిగిలింది ఏమున్నది? ఇంకా సగం అయిపోయిన తర్వాత మిగిలింది సగం ఉంది అంతే. ఇంకా 2 ఏళ్ళ, ఇంకో 1 ఇయర్ అయితే ఎలక్షన్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. తెలంగాణ ప్రజలారా, ముఖ్యంగా పాలమూరు బిడ్డలారా, మహబూబ్నగర్ ప్రజలారా, 10 సంవత్సరాల్లో మీరు మీ ఆస్తి ఎన్ని రెట్లు పెరిగిందో ఆలోచన చేసుకోండి. ముఖ్యంగా రైతులారా, మీరు ఒక్కసారి మోసపోయి ఓటేసినందుకు ఇవాళ మీ పరిస్థితి ఏముందో చూడండి. యూరియా పిండి దొరుకుతలేదు పైసలు పెడితే, ఒడ్లు కొనట్లేదు ఎవడు, విద్యార్థులు రోడ్ల మీద తిరుగుతున్నారు రిక్రూట్మెంట్ లేక. జాబ్ క్యాలెండర్ అన్నారు, స్కూటీలు అన్నారు, 4000 పెన్షన్ అన్నారు, 2,500 పెన్షన్ అన్నారు మహిళకు, రైతు బంధు 15,000 అన్నారు. చివరకు మీరు గుర్తుపెట్టుకోండి, మీరు అట్లనే మోసపోయి ఓట్లు వేస్తూ పోతే రేపు కరెంటు మీటర్లు వస్తాయి, వ్యవసాయ మీటర్లు వస్తాయి, నీళ్లు మొత్తం మళ్ళీ కట్టుకునే ప్రాజెక్టులు ఎండిపోయి ఉంటాయి, మళ్ళా పూర్వ పరిస్థితి వస్తుంది. ఎన్నిసార్లు kcr గారు మీటింగ్లు చెప్పినా వినకుండా పోతుంది. ఇప్పటికే రైతులు మన దళిత బంధు పోయింది, దళితులకు ఇచ్చే 10 లక్షలు పోయినవి, అన్నీ పోయినాయి, ఒక్క ఇల్లు కట్టలేదు అంటారు. మళ్ళీ పోయిన పల్లెకాడ నుంచి హెలికాప్టర్లో కనబడుతుంది ఎన్ని ఇళ్ళు ఉన్నాయో, అటు జడ్చర్లలో కానీ ఇటు మహబూబ్నగర్లో కానీ. మీరు కట్టిన ఇల్లు కనబడతాయా, మేము కట్టిన ఇల్లు కనబడతాయా చూస్తే అర్థమవుతుంది. మొత్తం పోతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటే కనీసం ఉన్న స్కీములు ఉంటాయి. అరే కోపంగా ఉన్నారు ప్రజలను తెలియడానికి ఇప్పుడు సింబల్ మీద ఎలక్షన్ వచ్చింది. అర్బన్లో ఇలా ఒక ప్లాట్ అమ్ముదామంటే వాడు కొంటలేడు, ఒక లేఅవుట్ వేద్దామంటే భయపడుతున్నారు, ఒక రియల్ ఎస్టేట్ చేద్దామంటే భయపడుతున్నారు, ఒక బిల్డింగ్ కడదామంటే భయపడుతున్నారు. ఒక ముగ్గురు నలుగురు మంత్రులు ఇదే పనిలో ఉన్నారు. మంత్రులంతా కూడా మంత్రుల మీద ఎమ్మెల్యేలే ఫిర్యాదు చేస్తున్నారు, మంత్రుల మీద కాపాటి ఎమ్మెల్యేలే కోర్టుకు వెళ్తున్నారు, మంత్రుల తీరు పట్ల వాళ్ళే తిడుతున్నారు. ఒక మంత్రిని దింపడానికి ఇంకో మంత్రి ప్లాన్ చేస్తున్నారు, ఇంకో మంత్రిని దింపడానికి ఇంకో మంత్రి పేపర్లలో టీవీలలో ప్రచారాలు చేస్తున్నారు. సభ్య సమాజం తలదించుకునే రీతిలో మంత్రుల మధ్యలో పోటీతనంతో కాంట్రాక్టర్ల దగ్గర కకృతులు పడి పైసల దగ్గర పంచాయతీ వచ్చి ఒకరి మీద ఒకరిని దిగదర్చడానికి ఐఏఎస్లని మహిళలను కూడా చూడకుండా అందరు లాగుతున్నారు. అందులో ఇలా ఈ ప్రభుత్వం తీరు చూసి దేశంలో ఉన్న ఐఏఎస్ ఆఫీసర్లు అరే ఆ మహిళలు ఇక్కడ పనిచేయాలంటే భయపడుతున్నారు. తెలంగాణ ఇజ్జత్ పోతుంది. తెలంగాణ రావాలంటే ఒకప్పుడు పోటీ పడుతుంది. ఇలా తెలంగాణ పనిచేయాలంటే మహిళా ఆఫీసర్లు భయపడుతున్నారు. వ్యక్తిగతంగా వాళ్ళను మంత్రుల మధ్యలో పంచాయతీ లాగుతున్నారు. ఒక పేపర్ ఇవాళ రాసిండ్రు, మంత్రుల మధ్యలో కాంట్రాక్టర్ల గురించి కక్కుర్తి పడి ఇవన్నీ పనులు చేస్తున్నారు. అంటే వాళ్ళు పైసల గురించి, కాంట్రాక్టర్ గురించి, భూముల గురించి, డబ్బు గురించి ఏమిటికైనా దిగజారి ఎలా తెలంగాణ పరువు మొత్తం తీస్తున్నారు. మాకెందుకు బాధ అనిపిస్తుందంటే మేము తెలంగాణ గురించి జైళ్ళల్లో పోయినాం, కొట్లాడినాం, తెలంగాణ తెచ్చుకున్నాం. kcr గారి నాయకత్వంలో తెలంగాణ 10 ఏళ్ళు బాగు చేసుకున్నాం, జిల్లాను ఒక స్థాయికి తీసుకెళ్ళినాం. 14 లక్షల మంది వలసపోయిన జిల్లాను మళ్ళీ బతకడానికి మహబూబ్నగర్కి వచ్చి బతకాలంటే చేసినాం మేము. ఇలా మీ హయాంలో మీరు చేయండి. వ్యక్తిగతంగా దూషణలతో ఈ రాష్ట్రాన్ని బాగు చేయలేరు. సమయం ఇంకా చాలా దగ్గర ఉంది. ప్రజలు కూడా చివరిగా చెప్తున్న ప్రజలు అర్బన్లో ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ మీరు ఇట్లా పొరపాటు చేసి చైర్మన్లో మేయర్లో కాంగ్రెస్ పార్టీకి కైవసం చేస్తే రెండు పార్టీలు కుమ్ముకైనాయి. ఇప్పుడు రెండు పార్టీలు కుమ్ముకై ప్రశ్నించే గొంతును పిసకాలరా, ప్రశ్నించేటోడు రాష్ట్రంలో దేశంలో kcr ఒక్కడే, ఈ గొంతు పిసికితే మళ్ళీ అడిగేటోడే లేడు అనేటువంటి రీతిలో వాళ్ళు మ్యాచ్ ఫిక్సింగ్తో పకడ్బందీగా చేస్తున్నారు. కనుక దీన్ని మీరు గమనించి ఆలోచన చేయాలి ఖచ్చితంగా.